ఏమిటిది?
వాడేసిన బ్లేడ్ సార్, మీకు పనికిరాదు సార్.
అది నాకు తెలుసు. నువ్వు చేసిన పనేమిటి?
మీరు అందంగా సుందరకాండ చెప్తుంటే నేను బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇచ్చాను సార్.
చూడు, ఈ క్లాస్లో నువ్వన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి, తేల్చుకో.
సారీ సార్, నేనే వెళ్ళిపోతాను సార్. ప్రిన్సిపల్ గారు,
నుంచోండి నుంచోండి, DO గారు వస్తున్నారు, DO గారు వస్తున్నారు.
డియర్ స్టూడెంట్స్, మీలో ఎవరైనా సుందరకాండ గురించి చెప్పగలరా? లేరు, చెప్పలేరు.
నేను చెప్తాను సార్.
చెప్పు.
ప్రపంచంలో ఎవరూ భరించలేంది ఒకటుంది, అదే కష్టం. భర్తకు దూరంగా లంకలో ఉన్న సీత భర్తను మళ్లీ కలవలేనేమోనన్న బాధతో ఉంది. రాముడు తన భార్య ఎక్కడుందో తెలియక బాధతో ఉన్నాడు. అలాంటి సమయంలో హనుమంతుడు లంకను చేరి రాముడిచ్చిన ఉంగరాన్ని సీతమ్మకు చూపించి సీత కష్టాన్ని పోగొట్టాడు. సీతమ్మ బ్రతికే ఉందన్న నిజం రాముడికి చెప్పి ఆయన కష్టాన్ని పోగొట్టాడు. బాధాకరమైన వాళ్ళ హృదయాల్ని సుందరమయం చేశాడు గనక ఇది సుందరకాండ అని మాస్టర్ చెప్తున్నారు. మీరొచ్చారు.
Very good.
Thank you
అన్నం ఉడికిందో లేదో ఒక్క మెతుకు చూసి చెప్పొచ్చు. పంతులు తెలివితేటలేంటో ఒక్క స్టూడెంట్ ని టెస్ట్ చేసి చెప్పొచ్చు.
Correct,
You are so brilliant. Keep it up.
good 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 very good. Keep it up Venkateswarlu. God bless you Roja. నువ్వు పద నాయనా.
సార్, నన్ను బయటికి వెళ్ళమంటారా?